నిమిషంలో గ్యాస్ ఫైర్ అవుతుందని చింత కూనవరంలో గ్యాస్ ఫైర్ అవుతుందని నాకు ఫైర్ మెసేజ్ వచ్చిందండి. మేము హుటాహుటిని తర తరలి వద్దులకి చింతలపల్లి, నెక్స్ట్ ఇది కడలి గ్రామానికి చెందింది. బోరుబావిలోంచి వాటర్ పైకి తన్నుతుంది. ఆ వాటరు కొన్ని గంటల తర్వాత ఆటోమేటిక్గా అదే ఆగిపోయింది. ఇప్పుడు దాంట్లో ఓఎన్జీసీ వారి సహకారంతో మొత్తం ఆ వెల్లని, అంటే తవ్విన బోర్ని ఇసుక, సిమెంటు, కెమికల్తో కూడినటువంటి సిమెంట్ ఉంటుంది, ఆ సిమెంట్ వేసి ఫిల్ చేస్తున్నారు. అదండి ఇప్పుడు జరిగేది.
ఎందువల్ల అండి ఇది ఎలా వస్తుంది పరిస్థితి?
ఇది పూర్వం ఎప్పుడో తవ్వి పెట్టేసింది, అలాగ ఆటోమేటిక్గా వాటర్ అలా ఫై
అంటే భూమిలో పై- పై ఉందా?
భూమిలో ఏం లేదు, భూమిలో ఆటోమేటిక్గా జల ఎక్కువ రావటం వలన అలాగ వస్తుందండి. కొన్ని కొన్ని చోట్ల అలాగే వస్తుంది, మనకి ఇక్కడే కాదు ఎక్కడైనా సరే జల ఎక్కువ ఉన్నప్పుడు అలాగా తవ్వు ఎగిసి పడుతుంది. అది
ఇది గ్యాస్ అంటే వాటర్ అండి ఇది?
గ్యాస్తో కూడిన వాటర్ వచ్చిందండి ఫస్ట్, తర్వాత తర్వాత గ్యాస్ తగ్గిపోయి వాటర్ ఒకటి వచ్చింది. ఇప్పుడు వాటర్ కూడా తగ్గిపోయింది.
భూమిలో ఎంత ఉంటే అంత వస్తుంది అంటారా?
భూమిలో ఎంత ప్రెషర్ ఉంటే ఆ ప్రెషర్ని బట్టి వస్తుందండి. ఆ ప్రెషర్ తగ్గిపోయింది కాబట్టి వాటర్ ఆటోమేటిక్గా ఆగిపోయింది.
ఏ ప్రమాదం
దీనివల్ల చుట్టుపక్కల ఎవరికి ప్రమాదం జరగలేదు. ఇవన్నీ కూడా చేపల చెరువులు అవటంతో అసలు ప్రమాదం లేదండి.
ఎక్కువ నీరు ఉండటం వల్ల.
ఎక్కువ చుట్టూ అంతా కూడా నీరే ఉందండి.
మీ పేరు?
నా పేరు బి బాలకృష్ణ, ఏఎస్ఎఫ్ఓ రాజోలు.